సో అమెరికాకు భారత్ పెద్ద దెబ్బ కొట్టింది. మన ఇండియా రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందని ఒకే ఒక కారణంతో, అంటే క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తుందని ఒకే ఒక కారణంతో Trump, America president Trump India మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్, తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ పెంచుతామని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ కూడా పెంచినాడు. సో ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ అనమాట. సో ఇండియా షాక్ అయిపోయింది ఒక్కసారి. ఎందుకంటే ఇండియా అమెరికా మంచి మిత్రదేశం అయినప్పటికీ, సో రష్యా నుంచి మనం క్రూడ్ ఆయిల్ చమురు కొనుగోలు చేస్తున్నామనే ఒక ఒక్క కారణంతో సో ఫిఫ్టీ పర్సెంట్ అంటే చాలా ఎక్కువ. ఎట్లా అంటే ఒక వి- ఒక విధంగా మనం ఇండియా నుంచి ఒక ఒక షర్ట్ని అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తే ఇక్కడ వంద రూపాయలు కాస్ట్ ఉంటే, సో దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ పెంచి అమ్ముకోవాలన్నమాట. సో ఇది మన ఇండియన్ మార్కెట్ రైతులకు, పాడి సంబంధించిన పశువులకు సంబంధించిన ఇట్లాంటి దానికి చాలా ఇబ్బంది కలుగుతుంది. సో రైతులకు మేలుగా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ధర కరెక్ట్ మార్కెట్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. సో అమెరికా ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం భారత్కు చాలా పెద్ద, ప్రపంచ దేశాలన్నీ కూడా ఇండియాకి సపోర్ట్గా నిలుస్తూ ఉన్నాయి. సో అమెరికాకి బద్ధశత్రువు అయినటువంటి చైనా, రష్యా కూడా ఇండియాకి సపోర్ట్గా నెక్స్ట్ మంత్లో రష్యా చైనా ప్రెసిడెంట్లో పిఎంలో ఇండియాకి వచ్చి ఇండియాని విజిట్ చేసే అవకాశం ఉందని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. సో రష్యా ఇండియా సో స్నేహం బలపడే అవకాశం ఉంది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నామని ఒకే ఒక కారణంతో ట్రంప్ ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేసాడు. దానికి మోడీ కౌంటర్ ఏమని చెప్తా ఉన్నాడు అంటే, ఎట్టి పరిస్థితుల్లో భయపడే ప్రసక్తే లేదు, మా రైతులకి మా ఫార్మర్స్కి నష్టం కలిగించే పని మేము ఎప్పుడు చేయము, వాళ్ళ వేరే మార్కెట్ విధానాలను లేకపోతే వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించే మార్గాలను అన్వేషిస్తూ ఉంటాము, ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో భయపడమని చెప్పి చెప్తా ఉంది. దీంతో పాటు అమెరికాకు ఒక గట్టి షాక్ ఇచ్చాడు నరేంద్ర మోడీ. ముప్పై ఒక వేల ఐదు వందల కోట్ల విలువైన రక్షణ సంబంధించిన ఒప్పందాలను రద్దు చేసుకున్నాడు. అంటే డిఫెన్స్ సిస్టమ్కి సంబంధించిన ఒప్పందాలను రద్దు చేసుకున్నాడు. సో మోడీ ట్రంప్కి భారీ షాక్ ఇచ్చిండు అనమాట. అంటే దాదాపు మూడు పాయింట్ ఏడు ఎనిమిది బిలియన్ డాలర్ల విలువైన ఒప్పందాలను మోడీ రద్దు చేసుకుంది. సో దాంట్లో సంబంధించిన మిసైల్స్ ఉంటాయి, ఆ స్ట్రైకర్స్ ఉంటాయి, బోయింగ్ విమానాలు ఉంటాయి. సో మనం రక్షణ సంబంధించిన పరికరాలన్నీ అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, సో దాని ఒప్పందాలని రద్దు చేసుకుంటా ఉన్నాడు. సో ఇండైరెక్ట్గా మోడీ ట్రంప్కి పెద్ద గట్టి షాక్ ఇచ్చినాడు. సో ట్రంప్ ఏంటంటే ఇండియా భయపడుతుంది, ఇండియా భయపడి మళ్ళీ మా దగ్గరికి వస్తుంది అని చెప్పి ఆలోచించింది. సో ట్రంప్కు ఎట్టి పరిస్థితుల్లో భయపడే ప్రసక్తి లేదని చెప్పి మోడీ గట్టి వార్నింగ్ ఇచ్చాడు. సో ముప్పై ఒక వేల ఐదు వందల కోట్ల విలువైన డిఫెన్స్ సిస్టమ్ రక్షణ ఒప్పందాలను రద్దు చేసుకోవడం మోడీ సో గట్టి వార్నింగ్ ఇచ్చిండు ట్రంప్కి అని చెప్పాలి.